హాయ్ ఫ్రెండ్స్, మనకి జైన మతం గురించి ఖచ్చితంగా గ్రూప్ టూలో అయినా గ్రూప్ వన్లో అయినా డిఎస్సీలో ఏదైనా జనరల్ నాలెడ్జ్ పర్పస్లో ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం క్విక్ రివిజన్ విభాగంలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. జనరల్గా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జైన మత గురువుని తీర్థంకరులు అంటారు. తీర్థంకరులు అంటే మార్గదర్శకులు అని అర్థం. మరి వీరిని జీనులు లేదా జయించిన వారు అని కూడా అంటారన్నమాట. జైన మతంలో మొత్తం ఎంతమంది తీర్థంకరులు ఉన్నారు అంటే ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉన్నారు. జైన మత పవిత్ర గ్రంథాలను ఏమంటారంటే అంగాలు అని కూడా అంటారు. మొదటి తీర్థంకరుడు వచ్చేసి వృషభనాథుడు. అతని యొక్క చిహ్నం చిహ్నాలు అడుగుతాడు ఫ్రెండ్స్. ఎద్దు లేదా వృషభం అని కూడా అంటారు. ఇతని కూతురే బ్రహ్మి అనేటువంటి ఆమె బ్రహ్మలిపిని కనిపెట్టిందని కూడా నానుడి. ఇరవై రెండవ తీర్థంకరుడు వచ్చేసి అరిష్టనేమి నాథుడు. ఇతను ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి, గుర్తుపెట్టుకోవాలి. తీర్థంకరుల్లో ఇతడు ఒక్కడే ఆంధ్రుడు. ఇతని చిహ్నం శంఖం, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇరవై మూడవ తీర్థంకుడు వచ్చేసి పార్శ్వనాథుడు. ఇతన్ని చారిత్రకంగా <clears throat> జైన మత స్థాపకుడిగా పేర్కొంటారు అన్నమాట. ఇతని చిహ్నం పాము, పార్శ్వనాథుడు పాము అనేది గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగో తీర్థంకుడు వచ్చేసి వర్ధమాన మహావీరుడు. ఇతను జైన మత నిజమైన స్థాపకుడిగా పేర్కొంటాడు అనమాట. ఇతని చిహ్నం సింహం అన్నమాట. ఇతను పంచసూత్రాల్లో చివరిది అయిన బ్రహ్మచర్యం పాటించాలి అనేటువంటి దాన్ని చేర్చాడనమాట. మరి నాలుగు అనేటువంటి కానీ మనం గమనించినట్లయితే ఈ యొక్క అసత్యం ఆడరాదు, దొంగతనం చేయరాదు, అపరిగ్రహ, అస్తేయ, ఆస్తిని కలిగి ఉండకూడదు, ఇవి ఉన్నాయన్నమాట. ఇవి నాలుగు. ఇది వృషభనా పార్శ్వనాథుడు చెప్పడం జరిగింది. ఐదోది బ్రహ్మచర్యం, దానిపై మన వర్ధమాన మహావీరుడు చేర్చడం కూడా జరిగింది. వీటిని పంచవ్రతాలు అంటారన్నమాట. ఆంధ్రదేశంలో మొట్టమొదట జైనాచార్యుడు ఎవరు అని కూడా చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. కొండ కుందనాచార్యుడు. ఇతను ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. అనంతపురం జిల్లా కొనకొండ్ల గ్రామానికి సమీపంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని ఇతను ఈ యొక్క మత ప్రచారాన్ని కూడా చేసేటువంటి వాడు, గుర్తుపెట్టుకోండి. ఏ జిల్లా అంటే అనంతపురం జిల్లా. ఎక్కడంటే అతను యొక్క ఆశ్రమం కొనకొండ్ల, గుర్తుపెట్టుకోండి. కొండకుందాచార్యునికి పద్మనంది భట్టారకుడు, వక్రపించుడు, గ్రద్దపించుడు, ఎల్లాచార్యుడు అనే పేర్లు గలవు. అసలు పేరు వచ్చేసి ఎల్లయ్య, ఇతని యొక్క అసలు పేరు గుర్తుపెట్టుకోండి. బిరుదులు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో జైన మతం వ్యాప్తి కోసం ప్రయత్నించినటువంటి వ్యక్తి ఎవరంటే కొండకుందాచార్యుడు అనమాట. ఇతని బిరుదులు ఏమిటంటే పద్మనంది భట్టారకుడు. ఇతని అసలు పేరు ఎల్లయ్య.
ఆ పేరు మీద ఎల్లాచార్యుడు అని వచ్చింది. గ్రద్దపించుడు, వక్రపించుడు అనేటువంటి బిరుదులు అన్నమాట. పద్మనంది భట్టారకుడు ఒకసారి అడిగాడు, పద్మనంది భట్టారకుడు ఏ జైన మతం యొక్క బిరుదు అన్నాడు? కొండకుందాచార్యుడు. కొండకుందాచార్యుడు సమయసారం, నియమసారం, ప్రవచన సారం అనే మూడు గ్రంథాలను రచించాడనమాట. ఇతను అనేకాంతవాదము పేర్కొన్నాడు. చూడండి, శూన్యవాదము, మిథ్యావాదము అనేటువంటిది నాగార్జునుడు అన్నమాట. అదేవిధంగా అనేకాంతవాదం వచ్చేసి కొండకుందాచార్యుడు. ఓకే, గుంటుపల్లి గుహలు మొదట జైన స్థావరాలని అచట లభించిన ఖారవేలుని సదా వంశస్థుల శాసనాల వలన తెలుస్తుంది. ఓకే, అసలు బౌద్ధ జైన మతం యొక్క మొదటి శాసనాలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే గుంటుపల్లి. శాతవాహన యుగంలో జైనులు వేనకటతాటపురి అనేటువంటి ఒక ప్రదేశంలో జైన సమావేశం జరిపారని జైన సాహిత్యం తెలుపుతుంది. ఈ వేనకటతాటపురి అనేటువంటి నాటి పేరే ప్రస్తుతం విజయవాడగా పిలుస్తున్నాం అన్నమాట. ఇది ఇంపార్టెంట్. జైన మత కాలంలో విజయవాడను ఏమని పిలిచేటువంటి వారు అని అంటారనమాట. వేనకట తాపటపురి అన్నమాట. వేనకట తాటపురి, వేనకట తాటపురి గుర్తుపెట్టుకుని బాగా. వేంగి చాళుక్యరాజైన స్థాపకుడు కుబ్జ విష్ణువర్ధనుని యొక్క పట్టపురాణి అంటే వాళ్ళ భార్య అయ్యమ మహాదేవి వచ్చేసి బెజవాడలో జైనుల కొరకు నెడుంబసతిని ఏర్పాటు చేసిందన్నమాట. అంటే బసతి ఈ యొక్క వసతి అనే కన్నడ పదం నుంచి బసతి వచ్చిందన్నమాట. ఈ యొక్క కుబ్జ విష్ణువర్ధనుడు ఏ రాజ్య స్థాపకుడు అంటే చాళుక్యరాజు అనమాట. వాళ్ళ భార్య పేరు అంటే అయ్యమ్మ మహాదేవి. ఈమె జైనుల యొక్క వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానంతో ఏం చేసిందంటే ఒక విశ్రాంతి గృహాన్ని నిర్మించింది, నెడుంబు బసతి అన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ వసతిని నిర్మించినట్లు ఏ శాసనం తెలుపుతుంది అని అడిగాడు ఒకసారి. చాళుక్యరాజైన కుబ్జ విష్ణువర్ధనుని యొక్క పట్టమహారాణి అయ్యమ్మ మహాదేవి నిర్మించినటువంటి నెడుము బసతి అనేటువంటిది ఏ శాసనం ద్వారా మనకు తెలుస్తుందంటే ముషి ముషినికొండ శాసనం అనమాట. ముషినికొండ శాసనం అనమాట. ఓకే, గుణగ విజయాదిత్యుని సేనాపతి అయిన పాండురంగని సంతతి వాడైన దుర్గరాజు ప్రకారము ఈ యొక్క ప్రకాశం జిల్లా ధర్మవరంలో కటికాభరణ జైనాలయమును నిర్మించాడు అనేటువంటిది కూడా ఉందన్నమాట. కటికాభరణ జైనాలయం ఎవరంటే విజయాదిత్యుని సేనాపతి అయిన పాండురంగని వంశస్థుడైనటువంటి దుర్గరాజు, ప్రకాశం జిల్లాలో ఎక్కడ ధర్మవరం. ఏంటి కటికాభరణ జైనాలయం అన్నమాట. తెలుగువారి ప్రాంతంలో నిలిచి ఉన్న ఏకైక జైన స్థావరం కొలనుపాక. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి జైన స్థావరం ఏదంటే కొలనుపాక, బాగా అభివృద్ధి చెంది ఉంది. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన జైన స్థావరం బోధన్, ఇది ప్రస్తుతం తెలంగాణలో ఉందన్నమాట. ఓకేనా, కొలనుపాక గుర్తుపెట్టుకోండి. బోధన్లో, నిజామాబాద్ జిల్లాలో బోధన్ ఉంది, జైన స్థావరం అక్కడ కూడా ఉంది అన్నమాట. ఓకే, జైన మత స్థావరాలు ఆంధ్రప్రదేశ్ ఒకసారి గమనించినట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురము, ఆర్యవటము, బిక్కవోలు, అదే విజయనగరం జిల్లాలోని రామతీర్థము, కృష్ణా జిల్లాలో విజయవాడ నెడుంబసది, ఇది మనకి తెలుసు. నెడుంబసది ఎవరు నిర్మించారంటే కుబ్జ విష్ణువర్ధను యొక్క పట్టపురాణి అయం మహాదేవి అన్నమాట. గుంటూరు జిల్లాలో వడ్డమాను, నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం, వాకాడే ఇవన్నమాట. బాగా గుర్తుపెట్టుకుని నెల్లూరు జిల్లా వాళ్ళు కృష్ణపట్నం దగ్గర జైన మత ఆలయం కూడా ఉందన్నమాట. కడప జిల్లాలోని సిద్ధవటం, ఇక్కడ పెద్ద కోట, ఇది యాత్రాస్థలము. ఎప్పుడైనా కడపకి వెళ్ళే రూట్లో ఉంటే ఒకసారి చూడండి, అక్కడ మీరు వెహికల్ వేసుకుని వెళ్తే. పేరూరు సింహానంది పేరూరును ముఖ్య కేంద్రంగా చేసుకుని జైన మత ప్రచారకుడు ప్రచారం చేశారనమాట. కడప జిల్లాలోని సిద్ధవటం, పేరూరు, సింహనంది పేరూరును ముఖ్య కేంద్రంగా చేసుకుని ఆ రోజుల్లో యొక్క ప్రచారం ఉండేదని కూడా ఇక్కడ మనకు తెలియటం జరిగింది. జైన మత సమావేశాలు, మొదటి సమావేశము రెండు సమావేశాలు జరిగాయి. బౌద్ధ మతంలో నాలుగు, జైన మతంలో రెండు. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో పాటలీపుత్రంలో జరిగింది. దీనికి అధ్యక్షుడు స్థూలభద్ర. స్థూలభద్ర అనేటువంటి వాడు శ్వేతాంబర తెగకు అధిపతి అన్నమాట. దిగంబర తెగకు వచ్చేసి భద్రబాహుడు. జైన మత రెండవ సమావేశం వచ్చేసి ఐదవ శతాబ్దంలో జరిగింది, వల్లభిలో జరిగింది. దీనికి అధ్యక్షుడు దేవార్ధి క్షమణ. ఓకే, దేవార్ధి క్షమపణ వల్లభిలో. మొదటిది ఎక్కడ? పాటలీపుత్రం, రెండోది వల్లభి. ఫస్ట్ దానికి అధ్యక్షుడు ఎవరు? స్థూలభద్ర. ఇది మూడవ శతాబ్దంలో జరిగింది. రెండోది ఐదవ శతాబ్దంలో ఎవరు అధ్యక్షుడు అంటే దేవార్ధి క్షమపణ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జైన మతంలో పంచసూత్రాలు అని చెప్పుకున్నాం కదా, వీటిలో చివరిది బ్రహ్మచర్యాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే వర్ధమాన మహావీరుడు, ఇరవై నాలుగో తీర్థంకరుడు. అదే ఇరవై మూడవ పార్శ్వనాథుడు వచ్చేసి ఈ యొక్క జీవహింస చేయరాదు, అసత్యం ఆడరాదు, దొంగతనం చేయరాదు, ఆస్తి కలిగి ఉండకూడదు, అస్తేయము, అపరిగ్రహ, ఇవి కూడా అర్థాలు అడుగుతుంటారు అన్నమాట. ఈ నాలుగుటిని కూడా పార్శ్వనాథుడు. ఐదవది బ్రహ్మచర్యం వచ్చేసి మహావీరుడు అనమాట. వీటిని పంచసూత్రాలు లేదా పంచవ్రతాలు అంటారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Thank you.